Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయమాను భార్య వద్ద పనిచేసే అమ్మాయి ఏ దేశానికి చెందినది? Option A Israel, option B ఐగుప్తు, option C Syria, option D Arabia. సరి అయిన జవాబు ఇశ్రాయేలు. సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశము మీదికి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. ఇది రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నిబ్బరమైన బుద్ధిగల వారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. మొదటి పేతురు 5వ అధ్యాయము 8వ వచనం. Have a nice day.